హాయ్ అండి. వంటింట్లో వెంటిలేషన్ లేక, గాలి ఆడక, ఊపిరాడక ఇబ్బంది పడే నాలాంటి వారి కోసం అయితే మాత్రం బెస్ట్ ఫ్యాన్స్, అది మినీ ఫ్యాన్స్ మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే టూ ఫ్యాన్స్ తెప్పించానండి. ఒకటి కిచెన్ రూమ్లోకి, అలాగే ఇంకోటి వచ్చేసి పిల్లల బెడ్రూమ్లోకి. ఇవైతే స్పెషల్ మినీ ఫ్యాన్స్ అని చెప్పొచ్చండి. రకరకాల ఆన్లైన్లో మనం ఫ్యాన్స్ అనేది చూస్తుంటాం, కానీ ఇవైతే కరెంట్ చాలా తక్కువ కాలుతాయి అనమాట. ట్వంటీ ఫైవ్ టు థర్టీ వాట్స్తోనే కరెంట్ అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇన్వర్టర్తో కూడా రన్ అయితే కనుక కరెంట్ పోయినప్పుడు కూడా మనం హ్యాపీగా కిచెన్ రూమ్లో ఇలా ఫ్యాన్ ఆన్ చేసి వంటనే చేయొచ్చండి.
చేసి
త్రీ మోడ్స్ వస్తాయండి. ఫస్ట్ మోడ్కే గాలి చూడండి ఎంత బాగా వస్తుందో. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది కనుక, పైగా క్వాలిటీ సూపర్గా ఉండడమే కాకుండా ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్గా ఉంటుంది.
ఇలా
మనం ఫ్యాన్ యూజ్ చేసేటప్పుడు కూడా స్టవ్ ఆరిపోవడం అలా ఏముండదండి. రొటేటబుల్గా వచ్చి ఉంటుంది కనుక మనం ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్ మనం పెట్టేసుకునేసి వంట అనేది ప్రిపేర్ చేయొచ్చండి. అలాగే పిల్లల బెడ్రూమ్లోకి కూడా ఇంకో ఫ్యాన్ తీసుకున్నాను. ఈ రెండు ఫ్యాన్లు రొటేటబుల్, అలాగనే త్రీ మోడ్స్ వస్తాయి కనుక అండి, మనం హాల్, బెడ్రూము, కిచెన్ ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకునేసి యూజ్ చేయొచ్చు. అంతేకాకుండా కరెంట్ తక్కువగా కాలుతుంది, అంతేకాకుండా ఇన్వర్టర్తో యూజ్ అవుతుంది. అఫోర్డబుల్ ప్రైస్, సూపర్ క్వాలిటీతో ఉన్నాయి కనుక నేను తీసుకొని యూజ్ చేస్తున్నాను కనుక ఇవాళ వీడియోలో మీతో షేర్ చేశాను. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలంటే వాళ్ళ వెబ్సైట్ లింక్తో పాటు వాట్సాప్ నెంబర్స్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను.
కాల్.
చేయకుండా ఓన్లీ వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి పర్చేస్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, బెస్ట్ అండ్ బెస్ట్ ప్రోడక్ట్స్ కోసం మన ఇన్స్టా పేజ్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.